ఏంట్రా
కోపం? ఇంత చిన్న విషయానికి ఇలా కోప్పడితే ఎలాగా? ప్రేమగా అభిమానంగా చెప్పరా?
రే డుబాకూరు, వాళ్ళెలా ఇంట్లోకి వచ్చారు? వాళ్ళ దగ్గర ఎంత లంచం తీసుకున్నావు? ఈ కొత్త చొక్క వాళ్ళిచ్చిందేనా? చెప్పరా. వీడేంటి తుపాకీని చూపించగానే భయపడి పడిపోయాడు? వేస్ట్ ఫెలోగాడు.
Darling, What did you do?
ఏంటే?
Shanmugam, wake up.
నన్ను వాడిని కౌగిలించుకుంటా.
Shanmugam.
Something wrong.
Honey, He is unconscious.
ఏంటి?
Do something.
నీ నటన నాకు తెలిసే, వాడిని కౌగిలించుకోవాలి, అదే నీ ప్లానా?
It's serious.
ఎవరు? వాడికి సీరియస్ గా ఉందా? వీడిని లేపేయడానికి సీరియస్ గా ఎంతమంది తిరుగుతున్నారో తెలుసా? రే రే కుంభకర్ణ, దానికంటే వీడే బాగా నటిస్తున్నాడు.
Honey, wait. Get some water. Hey, Shanmugam.
అన్నా జ్యూస్ అన్నా.
రే ఏంట్రా మొహం కప్పుకొస్తున్నావా?
మొహం మీద మచ్చ.
అరటిపండు జ్యూసా? కరెక్ట్ టైంకి ఇచ్చావు.
ఏంటి ఏం చెప్పినా నమ్ముతున్నాడు? పోనీలే, మనం వెళ్ళిపోదాం.
నా ప్రాణాలు పణంగా పెట్టినా మీ ఇద్దరిని
అనుకున్నాను, అందుకే దొంగ పిల్లిలా వచ్చేసాను. మీ ఇద్దరికేదో లింక్ ఉందని డౌట్ వచ్చింది. ఏయ్, నీ ప్లాన్ ఇక్కడ వర్కౌట్ కాదే. నీ చుంచు ముఖం చూడడం నాకు ఇష్టం లేదు, ముందు ఎక్కడి నుంచి పోవే. నా ఫ్రెండ్ మంచోడు, వాడిని బొట్లో వేసుకోవాలనుకుంటావా? ఎర్ర దునపోతూ లోపలికి ఒకడు వచ్చాడు, అది చూడకుండా ఏం చేస్తున్నావురా?
ఒక్కడు కాదు, అందరూ లోపలే ఉన్నారు.
రాస్కెల్, చూస్తూ కూర్చున్నావా? రారా. రాయ్, షూట్ చేయకుండా వదిలిపెట్టాను రా.
యోగి, చూడు,
ఏంటి దీంట్లో ఉన్నాడంటావా? రే, తలుపు తెరిచే ఉంది, ఎవరు లేరు. రే, అందరూ ఇందులోనే ఉన్నారంటావా?
ఇక్కడే ఉన్నారు మావా. ఈ రూమ్ లో నేను కట్టిపడి ఆ రూమ్ లోకి వెళ్తే మనం పట్టుకోవచ్చు.
అయితే రారా. ఈ రూమ్ లోనా? రేయ్, జెంట్స్ అయితే బయటికి రండి రా. రే నిజం చెప్పు, వాళ్ళని ఎక్కడ దాచిపెట్టావు?
ఒట్టేసి చెప్తున్నా, అందరు ఇక్కడే ఉన్నారు.
రేయ్, మిమ్మల్ని వదిలిపెట్టను రా.
ఆ పైన పరిగెడుతున్నారు చూడు.
ఎక్కడరా?
అదిగో అక్కడ మావా.
రే మామా, పైన ఒకడు అవుట్ రా. పైన కాదు, ఉత్తర కుమార్, వీడే అవుట్. Useless fellow. రేయ్ వస్తున్నాను రా.
ఏంటి జ్యూస్ కారంగా ఉంది? స్పైసీ.
సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఫారెన్కి వెళ్ళే వాళ్ళు ఫ్రెండ్స్ నమ్మి ఇల్లు ఇవ్వకండి రా, నమ్మిస్తే ఇలాగే జరుగుతుంది. రేయ్ గుంట నక్కల్లారా, మీరు ఇక్కడే దాక్కున్నారని నాకు తెలుసు. మర్యాదగా చెప్తున్నాను, కిందకి రండి. వచ్చారో క్షమించి వదిలేస్తాను, రండిరా. రేయ్, ఏంటి కాలింగ్ బెల్ మోగింది? తలుపు తెరవడానికి ముందుగా ఎవరు వస్తారో వాళ్ళని క్షమించి వదిలేస్తాను రా. బెల్ మళ్ళీ మోగిందే. ఈసారి ఏ ఎద వచ్చాడో అర్థం కావడం లేదే. ఈ ఈ టైంలో ఎవరొచ్చారబ్బా? వస్తున్నాను రా.
చూస్తే నా కలల రాణి వెన్నెల బాల దేవత ఓవియా.
ఏంటి ఓవియా ఎంతగా చిక్కిపోయింది?
ఏంటి ఓవియా ఇంట్లోకి వచ్చిందా?
అవును, ఓవియానే.
ఓవియానా? నేను కూడా ఓవియా ఆర్మీయే సార్.
ఎక్కడ పుట్టియా?
ఓవియా. ఫోబియా కాదు, ఓ ఓ ఓ ఓవియా.
ఓవియానా?
హాయ్.
ఏంటిది?
ఇదా కరెంట్ పోతే దీపాలు వెలిగించడానికి లైటర్.
ఇంత పెద్ద లైటర్?
మా నాన్న ఒక సైంటిస్ట్, ఆయన ఇది కనిపెట్టాడు. అది సరే గానీ మీరేంటి ఈ సమయంలో?
అది ఈ పక్కన నేను షూటింగ్ వచ్చాను, చాలా లేట్ అయింది. కార్ కూడా బ్రేక్ డౌన్ అయింది. If you don't mind, can I stay here?
<laughs> ఎంత మాట మేడం, ఇది నా ఇల్లు కాదు, ఓవియా ఇల్లు. లోపలికి రండి మేడం, రండి. ఇక కరెంటు పోయినా పర్వాలేదు, మెరుపు తీగ నడిచొచ్చిందిగా.
Wow, beautiful.
ఇది మా తాతయ్య గారి రాజభవనం.
అవును, ఎందుకు ఇలా గన్ను పట్టుకొని తిరుగుతున్నారు?
ఈ ఇంట్లో నాకు తెలియకుండా నాలుగు పందికోకులు తిరుగుతున్నాయి, వాటిని షూట్ చేయడం కోసమే. అక్కడ టమ్లర్ తోసింది చూసావా, దాని సంగతి చెప్తా. ఆ మాత్రం భయం ఉండాలి.
ఓ మీ గురు అసలు తప్పదనుకుంటా.
కరెక్ట్ గా చెప్పు. అదే నీ రూము, వెళ్ళి పడుకో, వెళ్ళు.
Okay, thank you so much.
Excuse me madam, మీరంటే నాకు చాలా ఇష్టం.
Thank you.
మీరు బాగా యాక్ట్ చేస్తారని తెలుసు మేడం.
Thank you.
మీరు బాగా తాగుతారని కూడా తెలుసు మేడం. అంటే బేబీ బాస్ లో మీ వారు చెప్పారు మేడం.
ఓ, ఆ విషయం.
ఏంట్రా?
ఓవియా.
మూసుకొని పోవాయి.
మీరు తప్పుగా అనుకోకండి. Yogi.
Oh, so sweet.
<laughs> Thank you.
Yogi, నాకు వేడిగా ఓ కాఫీ తీసుకొస్తారా ప్లీజ్?
అంతే కదా మేడం, తీసుకొస్తాను. వెళ్ళండి వెళ్ళండి.
ఓకే.
రేయ్, ఈ ఇంటికి గెస్ట్ వచ్చారు, ఎవరైనా అల్లరి చేశారో షూట్ చేసి పారేస్తాను. ఇంటికెళ్ళి పెళ్ళం పిల్లలతో సంతోషంగా ఉండండి రా, నా ప్రాణం తీయకండి.
పెళ్ళం పిల్లల దానికి దిక్కులేకే నిన్ను పగ తీర్చుకోవడానికి వచ్చాం.
పొగాకు చుట్ట కావాలా? చెప్పుంటే తీసుకొచ్చిండు.
పొగ కాదురా, పొగ పొగ.
సడన్ గా కాఫీ అడిగింది, డబ్బా పాలే ఉన్నాయి, వేసిస్తాను.
ఏంటి యోగి చాలా హుషారుగా ఉన్నాడు.
అమ్మాయిలకి కాఫీ ఇప్పించే వాళ్ళకంటే కాఫీ పెట్టించే వాళ్ళంటేనే చాలా ఇష్టం. భలే ప్లాన్ వేశాడు మావా.
చింతపండు రసం ఉంది. రేయ్, మీరు బయటికి రాపోయినా పర్వాలేదు, కాఫీ పౌడర్ ఎక్కడుందో చెప్పండి రా.
పోపుల డబ్బా పక్కన ఉందన్నా.
Okay, thank you.
బుద్ధి లేనుడా.
ఈ మాట ఎవరు చెప్పారు?
అయ్యో.
సరే, ముందు కాఫీ సంగతి చూస్తాను, తర్వాత వాళ్ళ సంగతి చూస్తాను.
యోగి, యోగి.
ఇదిగో వస్తున్నా.
యోగి,
నటుల జీవితం కష్టంగా ఉంటుందని విన్నాను, ఇప్పుడే తిన్నగా చూస్తున్నాను. ఏంటండి? ఇదిగోండి.
యోగి, ఒక బ్యాడ్ న్యూస్.
ఏంటి మేడం, మీ లవర్ మిమ్మల్ని మోసం చేశాడా?
రెడీ కాలేదు, సో ఈ రాత్రికి నేను ఇక్కడే స్టే చేయొచ్చా?
ఇది ఎవరు మేడం బ్యాడ్ న్యూస్ అన్నారు? Good news. మీరు ఎక్కడైనా పడుకోండి, మంచం కింద ఇంకో మంచం ఉంది, అక్కడ కూడా పడుకోండి.
ఇక్కడ స్టే చేయొచ్చు, కానీ ఒక చిన్న సమస్య ఉంది. నాకు చెడు అలవాటు ఉంది.
ఏంటి, ఫుల్ కొట్టి నిద్రపోతారా? షాప్ మూసేస్తారుగా.
నో యోగి, ఒంటరిగా పడుకున్నప్పుడు టెడీ బేర్ని కౌగిలించుకుని పడుకుంటాను.
ఏంటి?
టెడీ బేర్ని కౌగిలించుకునే ప- పడుకుంటుందంట.